ఏ పూజైనా, వ్రతమైనా, చివరికి ఏ శుభకార్యం ప్రారంభించాలన్నా ముందుగా వినాయకుడిని పూజించడం, ఆ తర్వాతే మిగతా పూజ కార్యక్రమాలు ప్రారంభించడం చేస్తారు. ఇది అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం.
అందరికీ నమస్కారం. నేను భాస్కర్ భరద్వాజ్ స్వామి, కామినాయనపల్లి గ్రామం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో అర్చకులుగా ఉన్నాము. ఈరోజు విశేషంగా ఏమిటంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారము భాద్రపద మాసము శుక్ల చవితి అనగా వినాయక చవితి ఎంతో ఘనంగా హిందూ ధర్మశాస్త్రం ప్రకారంగా పూజా కార్యక్రమాలంతా కూడా నిర్వహించుకుంటూ ఉంటారు. భక్తాదులందరూ కూడా స్వతహాగా స్వయంగా దాంతోపాటు సులభతరంగా దేవాలయాల్లో కానీ మనమున్నటువంటి వసతి గృహం అంటే ఆ మన గృహాల్లో కానీ నివాసం ఉన్న చోట కానీ మనము వినాయక చవితి అనేది సులభతరంగా చేసుకోవాలనే ఆశ అందరికీ ఉంటుందన్నమాట. అందరూ స్వామివారిని కూడా పిలుచుకొని చేసుకునే శక్తి స్తోమత లేకపోయినా కూడా వాళ్ళు సులభతరంగా స్వతహాగా ఎలా చేసుకోవాలి ఈ వినాయక చవితి అంటే, ముందుగా మనము ఎటువంటి కార్యక్రమం తలపెట్టినా కూడా ఆ వినాయక స్వామి వారి యొక్క ప్రార్థన చేస్తామన్నమాట. అంటే స్వామివారు నిర్విఘ్నంగా అంటే మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలంతా కూడా ఎటువంటి ఆటంకాలంతా కూడా లేకుండా స్వామివారు నిర్విఘ్నంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఎటువంటి ఆటంకాలు లేకుండా కార్యక్రమం జరగాలి అని చెప్పేసి మనం గణపతి ప్రార్థన అనేది చేస్తామన్నమాట. ఎటువంటి కార్యక్రమాలు తలపెట్టినా కూడా దాంతో ఉన్నటువంటి అవిఘ్నాలు, దాంతో పాటు ఆటంకాలు, మనలో ఉన్నటువంటి సకల దుర్గుణాలంతా కూడా స్వామివారు హరిస్తారనమాట. దానికోసం మనము ప్రప్రథమముగా అన్ని కార్యాల్లో కూడా ఈ గణపతి ప్రార్థన అనేది చేస్తామన్నమాట. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారంగా ఈ గణపతి వినాయక చవితి అనేది ఎంతో ఘనంగా హిందూ సోదరులందరూ కూడా జరుపుకుంటారనమాట. విశేషమైనటువంటి గణపతి పూజ అనేది కూడా విశేషంగా మనము మట్టి విగ్రహంతో చేస్తున్నట్లయితే ఆ పర్యావరణ రక్షణ ఉంటుంది. దాంతోపాటు సకాలంలో వర్షాలు, ఆ గ్రామాభివృద్ధి కానీ అంత అంతటికీ కూడా ఈ మట్టి గణపతి అనేది చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఈ గణపతి పూజ ఎలా చేసుకోవాలంటే
ఇదే క్రమంలోనే ప్రతి ఏటా సంవత్సరంలో ఒక్కసారి వచ్చే వినాయక చవితిని పోటాపోటీగా స్వగృహాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో నిర్దేశించిన స్థలంలో స్వామిని కొలువు తీర్చి వారికి అనుకూలంగా ఉండేటువంటి రోజులు మూడు రోజులు, ఐదు, తొమ్మిది, పదకొండు రోజులు కూడా కొలువు తీరుస్తారు.
మరికొన్ని చోట్ల ఇరవై ఒక్క రోజు కూడా కొలువు తీరుస్తారు. కొలువు తీర్చి నాటి నుండి స్వామిని నీటిలో జలిజీ చేసేంత వరకు సులువుగా పూజా విధానం చేసుకునే క్రమాన్ని లోకల్ ఎయిటీన్ ద్వారా భాస్కర భరద్వాజ స్వామి చక్కగా వివరించారు.
ఆ దూర్వాయుగ్మము అంటే గరికతో పాటు ఇరవై ఒక్క పత్రాలు ఉంటాయన్నమాట. విశేషమైనటువంటి స్వామివారికి ప్రీతికరమైనటువంటి పత్రాలు. ఆ పత్రాలతో పత్ర పూజ చేస్తారు. దాంతో పాటు స్వామివారికి విశేషమైనటువంటి నైవేద్యము అనేకమైన అనేక రకములుగా పిండి వంటలు, దాంతో పాటు ఉండ్రాళ్ళు స్వామివారికి విశేషకరమైనటువంటి నైవేద్యం అన్నమాట. kudumulu. ఆ స్వామివారిని ఒక ఎవరైతే పూజ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ప్రాంతకాలం అందే లేచి స్నానాది కృత్యములంతా కూడా పూర్తి చేసుకునేసి ఎలాగైనా సరే ఈ వినాయక పూజ చేసుకోవాలని చెప్పి సంకల్పం చేసుకొని ఒక చిన్న మంటపము కట్టించి దాన్ని కస్తూరితో పూయించి గోమయము ఆవు పేడ చేత శుద్ధిపరిచి పంచవన్నెల ముగ్గులు తీర్చి దానిపైన ఇరవై ఒక్క పత్రాలు పెట్టి స్వామివారి ప్రతిమని ప్రాణప్రతిష్టాపన చేపించి అనేకమైనటువంటి ద్రవ్యాలతో అభిషేక ద్రవ్యాలతో అంతా కూడా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇట్లా విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యాలతో అంతా కూడా స్వామివారికి అభిషేకం గావించి ఆ ప్రతిమ మట్టిది కాడ మట్టిది తీసుకొని చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. దాని తర్వాత ఉపచార అంతా కూడా ఉంటాయన్నమాట స్వామివారికి. షోడశ ఉపచారాలు అంటే అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము, స్నానము, యజ్ఞోపవీతము, గంధము, పుష్పము, ఆభరణము, అక్షతులు, పుష్పాలు, ధూపము, దీపము, నైవేద్యము అని చెప్పేసి దాని తర్వాత ఆత్మ ప్రదక్షిణము, ఇవంతా కూడా అనేకమైనటువంటి ఉపచ ఉపచారాలు ఉంటాయి. ఇవంతా వీటితో పాటు స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఇరవై ఒక్క పత్రాలతో స్వామివారిని అర్చన చేసుకున్నట్లయితే ఆ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం అనేది మన పైన లభిస్తుంది. అందరూ కూడా ఈ మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారంగా ఆ హిందూ సోదరులందరూ కూడా ఎంతో ఘనంగా ఈ వినాయక చవితి జరుపుకుంటారు. కాబట్టి ఆ స్వామివారి యొక్క కృప కటాక్షలందరూ కూడా ఆ అంతటికీ కూడా మన పైన ఉండాలని చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ స్వామివారిని ప్రార్థన ప్రార్థన చేసుకున్నట్లయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మన పైన ఉంటుందన్నమాట. దాంతో పాటు ఆ వినాయక వ్రత కథ అనేది ఉంటుంది. ఆ వ్రత కథ కూడా పూర్తి అయిపోయిన తర్వాత చివరి దిశలో స్వామివారికి మహానైవేద్యం సమర్పణ చేసి మహామంగళారతి పుచ్చుకున్న తర్వాత హరినామ సంకీర్తనలు కానీ, నృత్యం చేసేవాళ్ళు నృత్యం కానీ, ప్రీతికరమైనటువంటి స్వామివారికి కావలసినటువంటి అంతా కూడా సమర్పణ చేసేసి స్వామివారి దగ్గర ప్రార్థన చేసుకొని భగవత్ క్షమా ప్రార్థన వేడుకున్నట్లయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అంతా కూడా మన పైన ఉంటుందన్నమాట.
ఈ విధంగా మనము పూజా కార్యక్రమాలంతా కూడా నిర్వహించిన తర్వాత స్వామివారి యొక్క నిమజ్జనం వస్తుందన్నమాట. ఇవంతా కూడా ఎంతో ఘనంగా కూడా వేడుకలంతా కూడా నిమజ్జన వేడుకలంతా కూడా జరుపుకుంటారు. ఈసారి నిమజ్జనం చేసే భక్తాదులందరూ కూడా మూడు రోజుల్లో కానీ, ఐదు రోజుల్లో కానీ, ఏడు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ చేస్తారంటనమాట సోదరులందరూ కూడా ఐకమత్యంగా. దాంతోపాటు ఈసారి పదకొండు రోజులకు మించి వినాయక నిమజ్జనం చేసేదానికి అవకాశం ఉండదన్నమాట. ఎందుకంటే ఏడవ తేదీ మనకు చంద్రగ్రహణం వస్తా ఉంది. ఆ గ్రహణం పూర్తి అయిపోయింది. ఆ గ్రహణము అయిన తర్వాత నిమజ్జనం చేసే వీలు కాదు కాబట్టి ఆ గ్రహణం లోపలే మనము వినాయక నిమజ్జనం అనేది చేసుకోవాలన్నమాట. ఈసారి అందరూ కూడా శుక్రవారము, విశేషంగా మూడో రోజు శుక్రవారం వస్తా ఉంది కాబట్టి అందరూ కూడా శుక్రవారము నిమజ్జనం చేయకూడదు అని చెప్పేసి అనేకమైనటువంటి అపోహలంతా కూడా ఉన్నాయి భక్తాదులకు అందరికీ కూడా. స్వామివారు దివ్యంగా మట్టిలో పుట్టారు కాబట్టి ఆ స్వామివారికి ఇదంతా కూడా ఆ లెక్కంతా కూడా ఉండదు. కాబట్టి భక్తాదులందరూ కూడా నిర్విఘ్నంగా శుక్రవారం పూట నిమజ్జనం చేసుకోవచ్చు అని చెప్పేసి విశేషమైనటువంటి శాస్త్రాలంతా కూడా చెప్తా ఉన్నాయి.